Hi everyone, welcome to Apoorva Vantalu. ఈ వీడియోలో నేను జూన్ నెలలో షిరిడీని దర్శించానండి. అప్పటి విశేషాలు, అలాగే షిరిడీని మనము ఎలా దర్శిస్తే బాబాగారి పూర్తి అనుగ్రహంతో మనం కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయో, ఇంకా షిరిడీ చుట్టుపక్కల మేం చూసిన జ్యోతిర్లింగము, ఇంకా ప్రదేశాలు ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ వీడియోనైతే కంటిన్యూ చేస్తాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఇవన్నీ కూడా అర్థమవుతాయి. మేమైతే ఫ్రైడే రోజు మధ్యాహ్నము నర్సాపూర్ నుంచి నాగర్సోల్ వరకు వెళ్ళే సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లో స్టార్ట్ అయ్యాము. నేను యాక్చువల్గా మా ఫ్రెండ్స్ తోటి షిరిడి వెళ్ళాను. వాళ్ళ పిల్లలేనండి వీళ్ళందరూ కూడా ఆడుకుంటున్నారు. ఈ ట్రైన్ వచ్చేటప్పటికి వారంలో 2 సార్లు గుంటూరు నుంచి స్టార్ట్ అయిద్దండి. ఒకటి ఆదివారం, ఇంకొకటి శుక్రవారం. అదే విజయవాడ నుంచి అయితే ఎప్పుడూ కూడా అవైలబుల్గానే ఉంటుంది. మేము షిరిడి చేరుకునేటప్పటికి దగ్గర దగ్గరగా తర్వాత రోజు పొద్దున 10 గంటలయింది. అరగంట లేటుగా వచ్చింది ట్రైన్ అనేది. నాగర్షోల్కి అయితే చేరుకున్నాము. అక్కడి నుంచి బండ్లు, బస్సులు ఎప్పుడు షిరిడి వెళ్ళటానికి అవైలబుల్గానే ఉంటాయి. 1 అవర్ టైం అయితే పడుతుందండి అక్కడి నుంచి వెళ్ళటానికి. శ్రీ సాయి ఆరాధనా క్షేత్రానికైతే బస చేయటానికి వెళ్ళాము. అక్కడ రూమ్స్ అయితే ముందుగానే బుక్ చేసుకున్నామండి. ఇది నెల్లూరు వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. తర్వాత మేమందరం కూడా బాబాగారి దర్శనానికి వెళ్ళటానికి చక్కగా రెడీ అయ్యి కిందకి వచ్చామండి. కింద హాల్లో ఇక్కడ బాబాగారిని ప్రతిష్ఠించి చక్కగా ఎవ్రీడే అలంకారాలు చేసి పూజలు అవి చేస్తూ ఉంటారు. నిజంగా షిరిడి వెళ్ళి బాబాని దర్శించుకోక ముందే ఇలాగ బాబాగారిని దర్శించుకోవటం చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా ఇక్కడ ఒక విశేషమైన విషయాన్ని మీకు చెప్తాను. అదేంటంటే వీళ్ళు విష్ణు సహస్రనామాల్ని కిందటి సంవత్సరం సంవత్సరం రోజులు పారాయణం చేసిన తర్వాత అమ్మవారి లలితా సహస్రనామాన్ని కూడా ఇలా అఖండ దీపాన్ని చక్కగా వెలిగించి పగలు రాత్రి తేడా లేకుండా చక్కగా అమ్మవారి లలితా సహస్రనామాన్ని పారాయణం చేస్తూ ఉన్నారండి. నాకు ఇది చాలా విశేషం అనిపించింది. అక్కడి నుంచి బాబాగారి దర్శనానికి వెళ్ళటానికి బయలుదేరాము. ఫస్ట్ అయితే షిరిడీలో మనం చూడవలసిన ప్రదేశం ఏంటంటే బాబాగారు షిరిడీలో మొదట అడుగుపెట్టిన ప్రదేశం, అదే ఖండోబా మందిరం అండి. ఖండోబా స్వామి కొలువై ఉన్న ఈ మందిరంలో బాబాగారి మూల విరాట్టుని ఇలా ప్రతిష్ఠించారండి ఒక చెట్టు దగ్గర. మనం ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసి ఏం కోరుకున్నా కూడా మనం కోరుకున్న కోరికలన్నీ చక్కగా నెరవేరుతాయి. ఖండోబా మందిరంలో స్వామివారు ఇలాగ కొలువై ఉన్నారు. ఇక్కడ స్వామివారిని ఊరేగించే పల్లకి, అలాగే సంవత్సరం పొడుగుతా కూడా వెలిగే అఖండ దీపం, ఇంకా తాబేలు ఉన్నాయి. అలాగే ఇక్కడ ఒక పుట్ట కూడా ఉందండి. మీకు ఖండోబా మందిరం లోపల ఎలా ఉందో చూపిస్తున్నాను. బాబాగారి మూల విరాట్టు ఉంది, ఖండోబా స్వామి కూడా ఉన్నారు. ఖండోబా స్వామిని ఎంతోమంది ఇక్కడ పూజించేవారండి. అక్కడ పూజించినాకే బాబా గారిని కూడా చక్కగా పూజించేవారు. బాబాగారు మొదటగా షిరిడీలో అడుగుపెట్టినప్పుడు ఖండోబా మందిరంలో పనిచేసే పూజారి గారు మహల్సాపతి గారు అక్కడ మందిరం దగ్గర నిలబడి సాయి రండి సాయి అని చెప్పని బాబా గారిని మొదటగా పిలిచి ఖండోబా మందిరంలోకి ఆహ్వానించి తీసుకువెళ్ళారట. అప్పటి నుంచి కూడా అందరూ బాబా గారిని సాయి సాయి బాబా అని చెప్పని పిలవసాగారు. మీకు ఖండోబా మందిరంలో కనుక ఇందాక గమనిస్తే సాయిబాబా భక్తులందరూ కూడా అంటే ఆయనతో పాటు జీవించి, ఆయనతో పాటు ఆటలాడి, ఆయనతోటి గడిపిన వాళ్ళందరూ కూడా అక్కడ ఫొటోస్లో భద్రపరిచి ఉన్నారండి. మీరు వెళ్ళినప్పుడు కంపల్సరీగా ఖండోబా మందిరం చూడండి. అక్కడి నుంచి ద్వారకామాయికి వెళ్ళే దారిలో బాబాగారి గుడి కనిపించింది. బాబాగారి మూల విరాట్టుని ఇలా ప్రతిష్ఠించారు. దుర్గమ్మ వారు, అలాగే నవగ్రహాలు, అలాగే ఇక్కడ 7 రాళ్లను పెట్టారండి. వీటిని చూసి మనం ఏమనుకున్నా జరుగుతుందని అక్కడ వారు చెప్తున్నారు. అన్ని చోట్ల కూడా నేను గమనించింది ఏంటంటే అఖండం అనేది వెలిగి ఉంటుంది. ఇంకా నందీశ్వరుడితో కూడిన శివయ్య కొలువై ఉన్నారు. నేనైతే ఈ ఏనుగుల బొమ్మలు 3 కొనుక్కున్నానండి. బాబాగారి దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది. తరువాత ప్రసాదాలు కొందామని ఇలాగా బయటికి వచ్చాము. ఇక్కడ కిస్మిస్ అనేది చాలా తక్కువ రేటుకి దొరుకుతాయండి. ఎర్రవి నల్లవి రెండు దొరుకుతాయి. మీరు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా కొనుక్కోండి. ఇంకా ఇక్కడ స్పెషల్ పాలకోవా, అలాగే నాకు ఇక్కడ ఈసారి స్పెషల్గా కనిపించింది ఇవేనండి. ధూప్ స్టిక్ పెట్టుకోవడానికి బాగున్నాయి అనిపించింది. లడ్డూలు పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టపడే వస్తువులు బోలెడు దొరుకుతున్నాయి. ఇక్కడ దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత పెద్ద హాల్ అనేది కనిపించింది. ఇక్కడ ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరూ కూర్చుంటానికి కూడా బాగుంది. తర్వాత మేము బస చేసిన క్షేత్రానికి వచ్చి చక్కగా అల్పాహారం తీసుకున్నామండి.
ఇంకా ఆ రోజైతే రెస్ట్ తీసుకొని తర్వాత రోజు పొద్దున్నే కూడా మేము నాసిక్కి ప్రయాణం అనేది సాగించామండి. షిరిడి నుంచి నాసిక్ దగ్గర దగ్గరగా 2-3 గంటల ప్రయాణం అండి. మామూలుగా అయితే తక్కువ టైం పట్టేదేమో, మాకు ఆ రోజంతా కూడా చాలా వాన పడుతూనే ఉంది. దానివల్ల కొంచెం స్లోగా డ్రైవ్ చేయటం వల్ల మాకైతే 3 గంటల సమయం అయితే తీసుకుందండి.
అలా ఆ వాతావరణాన్ని ఆస్వాదిస్తూ ప్రయాణం కొనసాగిస్తుంటే మధ్యలో కాలినడకన భజన చేస్తూ పాండురంగస్వామి గుడికి వెళ్తున్న బృందం అయితే కనపడింది. నాకైతే చాలా సంతోషం అనిపించిందండి వాళ్ళని చూసి. మేమైతే మొదటగా నాసిక్లో త్రయంబకేశ్వర స్వామివారి గుడికి వెళ్ళాము. ఈ వీడియోలో కనిపిస్తున్న గుడి మీకు అదేనండి. ఆ స్వామివారిది 10వ జ్యోతిర్లింగము. అక్కడ స్వామివారు చాలా చిన్న విగ్రహ రూపంలో కొలువై ఉన్నారండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది బయట స్వామివారి విగ్రహం, కానీ లోపల మూల విరాట్టు కూడా అంతే చిన్నగా కొలువై ఉన్నారు. ఇక్కడ గుడి బయట శనీశ్వర స్వామికి ఒక దేవాలయం ఏర్పాటు చేయబడి ఉంది. అక్కడ నువ్వుల నూనెతో దీపారాధన చేశారు. స్వామివారి మూల విరాట్ ఇలా ఉంది. ఇంకా జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవటానికి ఇలాగ బుట్టలతో అన్నీ ఏర్పాటు చేసి అమ్ముతున్నారు. బొట్టు పెట్టించుకొని చక్కగా స్వామివారిని దర్శించుకున్నామండి. 2-3 గంటల వరకు మాకు టైం అయితే పట్టింది. ఇంకా అక్కడి నుంచి కూడా మేము పంచవటికి వెళ్ళటానికి బయలుదేరాము. అక్కడి నుంచి అయితే దగ్గర దగ్గరగా గంట ప్రయాణము. పంచవటికైతే మేము చేరుకున్నామండి. ఇదేనండి, ఇక్కడైతే దీపాలు వదలటానికి ఇలా ఏర్పాటు చేశారు. ఇంకా ఈ తీర్థం అయితే పిండ ప్రదానాలు చేయటానికి చాలా అనువైందిగా చెప్తున్నారు. చాలామంది పిండ ప్రదాన కార్యక్రమాలు అనేవి ఇక్కడ జరుపుతున్నారు. అలాగే ఈ నీళ్ళని తల మీద చల్లుకొని కాళ్ళు, చేతులు, మొహము ఈ నీళ్లతో కడుక్కొని ఆ నీళ్ళని బాటిల్స్లో కూడా పట్టుకొని ఇంటికి తీసుకువెళ్తున్నారు. కొంతమంది ఈ నీళ్ళల్లో దీపాలు అనేవి వెలిగించి చక్కగా వదిలేసి స్వామివారికి దండం పెట్టుకుంటున్నారండి. అలాగా వదలటం వల్ల కూడా మనం ఏ కోరిక కోరినా నెరవేరుతుందంట. ఇక్కడైతే మీకు పార్వతీ అమ్మవారు కనపడుతున్నారు. పార్వతీ అమ్మవారి తర్వాత గంగామాత కూడా ఇక్కడ కొలువై ఉన్నారు. చిన్న చిన్న విగ్రహాల రూపంలో ఇలా కొలువు తీర్చారు. ఇంకా విఘ్నేశ్వరుడు ఆయన ఇక్కడ కొలువై ఉన్నారు. స్వామివారి పాదాలు, ఆంజనేయ స్వామివారు, పురాతనమైన దత్త మందిరం కూడా మీకు ఇక్కడ విగ్రహ రూపంలో కనిపిస్తూ ఉంది. ఇంకా శివయ్య తండ్రి అర్ధనారీశ్వరుడుగా కొలువై ఉన్నారండి. మనం స్వామివారిని మామూలుగా అయితే లింగ రూపంలోనే చూస్తాం కదా, ఇలా స్వామివారిని దర్శించడం చాలా సంతోషం అనిపించింది. అలాగే మీకేమనిపించింది కూడా కామెంట్ చేయండి. ఈ మందిరాలన్నీ కూడా చాలా చాలా ప్రాచీనమైన కట్టడాలు. ఇంకా ఇక్కడ ఆంజనేయ స్వామిని ఇలాగా కొలువు తీర్చారండి. ఇక్కడ ఇంకొక మందిరం వచ్చేటప్పటికి కపిలేశ్వర స్వామివారి మందిరం ఉందండి. చాలా పురాతనమైన స్వామివారి గుడి ఇది. చాలా ఎత్తులో కూడా ఉంది. కపిలేశ్వర స్వామివారైతే ఇక్కడ కొలువై ఉన్నారు. చాలా దూర ప్రాంతాల నుంచి కూడా ఈ గుళ్ళను చూడటానికి వస్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారైతే లింగ రూపంలో కొలువై ఉన్నారండి. మీరు చూడవచ్చు వీడియోలో. ఇక్కడ ఒక వృక్షం ఉంది. ఆ వృక్షం చుట్టూ కూడా విగ్రహాలు అనేవి చిన్న చిన్న గుళ్ళు కట్టి నాగార్పమ్మ, ఆంజనేయ స్వామి, అమ్మవారు ఇలాగా అన్ని విగ్రహాల్ని కొలువు తీర్చారు. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ చెట్టు చుట్టూరా ప్రదక్షిణాలు చేసి అక్కడున్న స్వామివార్లందరికీ కూడా దండం పెట్టుకుంటున్నారండి. చాలా విశిష్టమైన చెట్టు ఇదైతే.
ఇంక ఇక్కడ కట్టడాలు చూడండి, కపిలేశ్వర స్వామి వారి కథ కూడా ఇక్కడ రాసి పెట్టారు. కపిలేశ్వర స్వామి వారి విగ్రహం, అలాగే ఇంకా వినాయకుడిది ధ్వజస్తంభం అయితే చాలా పెద్దది నెలకొల్పారండి. అసలు ఆ ధ్వజస్తంభము, ఈ కట్టడాలు చూసి నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది. ఆంజనేయ స్వామి వారు గుడి బయట ఉన్నారు. ఇంకా ఇక్కడ దత్తాత్రేయ స్వామి వారిని కూడా ఆలయం బయట కొలువు తీర్చి ఉన్నారు. ఇంకొక పురాతనమైన గుడిలో లోపలికి వెళ్తే అసలు ఆ డోమ్ చూడండి ఎంత ఎత్తులో కట్టారో. కట్టడం అనేది చాలా పాతది, చాలా బాగుంది. విఘ్నేశ్వర స్వామిని మొదటగా కొలువు తీర్చారు. తరువాత శివయ్య తండ్రిని అమ్మవారితో సహా వెనకాల అలాగ పెట్టి ఇంకా శివలింగాన్ని కూడా ముందు పెట్టారు. నాకైతే ఈ గుడి చూసి చాలా సంతోషం అనిపించింది. ఇంకా అక్కడి నుంచి మేము సీతమ్మవారి గుహకి బయలుదేరాము. దారి మధ్యలో అయితే కొంచెం వాన పడింది. ఒక అరగంట లోపలే మేము సీతమ్మవారి గుహకైతే చేరుకున్నాము. ఇక్కడేనండి ఆ ప్రాంతము. మొత్తం 5 వృక్షాలు ఇక్కడ కొలువై ఉంటాయి. జమ్మి చెట్టు, రావి చెట్టు, అలాగే వేప చెట్టు, ఇట్లాగా మొత్తం 5 రకాల వృక్షాలు కొలువై ఉన్న చోట ఇక్కడ సీతమ్మవారి గుహ కూడా మీకు కొలువై కనిపిస్తుంది. చూడండి, ఇక్కడే సీతమ్మవారి గుహ. ఈ చెట్టు పక్కన అందరు నించొని ఉన్నారు కదా వెళ్ళటానికి, అదేనండి దారి. ఇంకా దానికి ఎదురుగా అయితే ఇక్కడ ఆంజనేయ స్వామిని నెలకొల్పారు. అలాగే సీతమ్మ వారిని రావణాసురుడు అపహరించుకొని తీసుకువెళ్ళినప్పుడు ఈ గుహ, ఈ రంధ్రం ఉంది కదండి, దీని లోపల నుంచి ఇట్లా నడుచుకుంటూ వెళ్ళి అమ్మవారు ఈ గుహ లోపల చాలా రోజులు నివసించారంటండి. ఇక్కడైతే రామయ్య తండ్రి, సీతమ్మ తల్లి, లక్ష్మణస్వామి కొలువై ఉన్నారు. ఇది వచ్చేటప్పటికి గోరారామ్ అంటే ఎర్రటి రాముడి గుడి అండి. అక్కడ రాముల వారిని, లక్ష్మణ స్వామిని, సీతమ్మ తల్లిని ఇట్లాగా పర్ణశాలలాగా ఏర్పాటు చేసి దాంట్లో కొలువు తీర్చారు. నాకైతే సీతమ్మ వారి గుహలో కొంచెం సేపు ఉంటేనే మాకు ఊపిరాడలేదు, అమ్మవారు అన్ని రోజులు ఎలా ఉన్నారు ఆ గుహలో అని అనిపించిందండి. నిజంగా సీతమ్మ వారు చాలా కష్టాలు పడ్డారు కదండి. ఈ గుడి వచ్చేటప్పటికి కాలారాం గుడి. కాలారాం అంటే నల్లటి రాముని వారి గుడి. మూల విరాట్టు ఇలాగా కొలువై ఉన్నారు. ఈ గుడి అయితే చాలా విశిష్టంగా ఉందండి కట్టడాలు. ఇంకా ఆంజనేయ స్వామి వారిని కూడా ఇలాగా కొలువు తీర్చారు. ఇంకా ఈ కట్టడాలు అనేవి కొన్ని కొనసాగిస్తున్నారు. గుడి ప్రాంగణం అనేది చాలా పెద్దది. మేము గుడి చుట్టూరా కూడా 3 ప్రదక్షిణాలు అయితే చేశాము. చాలా విశిష్టమైన చెట్లు, కట్టడాలు, అలాగే మనకి తెలియని ఎన్నో ఎన్నో విశేషాలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ రాముల వారికి సంవత్సరం సంవత్సరం ఊరేగింపు చేస్తారంటండి. ఆ ఊరేగింపు చేయటానికి వినియోగించే ఉత్సవమూర్తులు, అలాగే ఊరేగించే పల్లకి, ఇంకా రాముల వారి బాణము అన్నీ కూడా ఇక్కడ ప్రదర్శనగా ఏర్పాటు చేశారు. అవన్నీ కూడా భలే సంతోషం అనిపించిందండి చూడటం. ఇంకా ఇక్కడ దత్తాత్రేయ స్వామి, ఆంజనేయ స్వామి వారు కొలువై ఉన్నారు. అందరూ కూడా ఆంజనేయ స్వామి వారి బొట్టును తీసుకొని ధరిస్తున్నారు. దత్తాత్రేయుని పాదుకలను ఏర్పాటు చేశారు. ఈ పాదుకలను ఒకసారి స్పృశించి ఈ చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణ చేశాను. ఈ గుడి ఏర్పాటుకి కీలక పాత్ర వహించిన గోపాల్ దాస్ మహారాజు గారి విగ్రహం కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇంకా దగ్గరలోనే ఉన్న లంబా హనుమాన్ గుడికి అయితే వెళ్ళాము. ఈ హనుమంతుడి విగ్రహం అనేది చాలా పెద్దగా ఉందండి, చాలా విశిష్టంగా ఉంది. మీరు కూడా వెళ్ళినప్పుడు తప్పనిసరిగా దర్శించండి. అక్కడి నుంచి అయితే మేము ముక్తిధామ్కి బయలుదేరాము. ఇక్కడి నుంచి ముక్తిధాము మాకు గంట ప్రయాణం కొనసాగిందండి. మేము అక్కడికి వెళ్ళేటప్పటికి చీకటి పడిపోయింది. ఇది చాలా విశిష్టమైన గుడి అండి. ఇవన్నీ కూడా నాసిక్ చుట్టుపక్కల ప్రాంతాలే. ఇవన్నీ కూడా ఒకే రోజులో మేము దర్శించుకున్నాము. మీరు కూడా వెళ్ళినప్పుడు తప్పనిసరిగా వీటిని దర్శించండి. ఇక్కడ పాండురంగడు అలాగే అమ్మవారి మూల విరాట్టుని ఏర్పాటు చేశారు. అలాగే దుర్గామాతని, సీతా సమేతంగా కొలువు తీరిన రామయ్య తండ్రిని, దత్తాత్రేయ స్వామిని, విఘ్నేశ్వరుని, ఇలాగా అన్ని మూల విరాట్టులతో పాటు ఆ స్వామి వారిని పూజించిన కొంతమంది అవధూతల్ని చూడండి, మీకు ఇక్కడ చూడవచ్చు. ఇలాగా అప్పటి రోజుల్లో స్వామివార్లని తపస్సు చేసిన వాళ్ళందరినీ కూడా ఇలాగ కొలువు తీర్చి ఉన్నారు. నాకైతే ఇలాగా అందరు దేవతల్ని, దేవుళ్ళని ఒకేసారి చూడటం అనేది చాలా సంతోషం అనిపించింది. మనం ఎప్పుడైనా గుడికి వెళ్తే ఏదో ఒక స్వామివారినే దర్శించుకుంటాం, కానీ ఇక్కడ అన్ని రకాల దేవతా విగ్రహాల్ని కొలువు తీర్చారు. అలాగే జ్యోతిర్లింగాలు ఎన్ని ఉన్నాయో అన్నీ కూడా మనకి ఒకే చోట ఇలా కొలువు తీర్చి విడివిడిగా పేర్లు కూడా రాసి పెట్టారండి. ఆంజనేయ స్వామి వారు కూడా కొలువై ఉన్నారు. చాలా విశిష్టంగా అనిపించిందండి అన్ని గుళ్ళ కన్నా కూడా ఈ ముక్తిధామ్ అనేది. పేరు పేరున నేను విగ్రహాల పేర్లు చెప్పడం కాదు, కానీ ముక్తిధామ్కి ఒక్కసారి వెళ్ళామంటే నిజంగా ముక్తి లభిస్తుందేమో అనిపించిందండి. ఇంకా తర్వాత రోజు పొద్దున పూట అయితే మేము బాబాగారి దర్శనానికి వెళ్ళాము. పువ్వులను తీసుకొని మాత్రం బాబాగారి దర్శనానికి వెళ్ళకండి, ఎందుకంటే వాటిని అలో చేయట్లేదు. బాబాగారిని దర్శించుకున్న తర్వాత అక్కడ ఆంజనేయ స్వామి వారి గుడి ఉంటుంది కదా, అంటే మనకి ద్వారకామాయికి వెళ్ళే దారిలో ఉన్న ఆంజనేయ స్వామి వారి గుడి దగ్గర ఈ చెట్టు అనేది చాలా విశిష్టమైనదండి. ఈ చెట్టు దగ్గర మీరింటి దగ్గర నుంచి 2 కొత్త ప్రమిదలు తెచ్చుకొని చక్కగా ఒకదాని మీద ఒకటి పెట్టి నూనెని వేసి 2 ఒత్తులు వేసి వెలిగించి ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుందండి. నాకైతే నేను అలా చేసిన ప్రతిసారి కూడా కోరిన కోరిక నెరవేరింది. మీరు కూడా తప్పనిసరిగా ప్రయత్నించండి. ఇది స్వామివారి ముఖదర్శనానికి మార్గము. లోపలికి వెళ్ళి కూర్చొని చూసామంటే స్వామివారి మొహం వరకే మనకి చక్కగా కనపడుతుంది. పక్కనే ద్వారకామాయి ఉంది. స్వామివారు ఎన్నో సంవత్సరాలు కూర్చొని అందరి ప్రజల్ని సంరక్షించిన స్థలమే ద్వారకామాయి. అక్కడి నుంచి చావడికైతే వచ్చేసామండి. చావడిలో బాబాగారు ఒక ఊరేగింపుతో భక్త బృందంతో రోజు విడిచి రోజు వచ్చి చక్కగా నిద్రించేవారు. ఆ ప్రాంగణాన్ని చూస్తే ఎంత ఆనందం వేసిందోనండి నాకు. బాబావారు ఇక్కడ నిద్రించారా, నా జన్మ ధన్యమైపోయింది ఇది చూడటం, ఇక్కడ నించోవటం కూడా నా జన్మ ధన్యమే అని చెప్పని అనిపించింది. బాబాగారి గుడికి ఎన్నిసార్లు వచ్చినా, షిరిడి ఎన్నిసార్లు దర్శించినా ప్రతిసారి కూడా కొత్త అనుభూతినే పొందుతానండి. నేను దగ్గర దగ్గరగా చిన్న పిల్లప్పటి నుంచి షిరిడి వస్తున్నా, అయినా నాకు ఎంతో సంతృప్తిగా ఉంటుంది వచ్చిన ప్రతిసారి. ఇక్కడి నుంచి మేము లక్ష్మీబాయి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. బాబాగారు పరమపదిస్తూ లక్ష్మీబాయికి 9 నాణాలని ఇచ్చారు. అవే ఆ 9 నాణాలు మీరు చూడవచ్చు. ఇంకా బయటకు వచ్చిన తర్వాత బాబాగారి ప్రసాదం అయితే అమ్ముతున్నారు. ఈ ప్యాకెట్ వచ్చేటప్పటికి 5 రూపాయలు. దాంట్లో పూరి, అలాగే పచ్చ పెసలతో కూర, ఒక స్వీటు ఇచ్చారు. ఇది మేము షిరిడి వెళ్ళినప్పుడల్లా కూడా కొనుక్కొని తింటాం దాదాపుగా. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి బాబా గారికి అలంకారం చేయటానికి అన్ని పూలను కూడా సిద్ధపరుస్తున్నారు. అంటే మేము బస చేసిన క్షేత్రంలో బాబాగారి అలంకారం కోసం నేను కూడా వాళ్ళతో పాటు బాబాగారి సేవలో కొంచెం సేపు పాల్గొన్నాను. నాకైతే చాలా సంతోషం అనిపించిందండి. బాబాగారి గుడికి వెళ్ళాలంటే, అంటే షిరిడి వెళ్ళాలంటే మనం అనుకోవడం కాదండి, బాబాగారే మనం రావాలని అనుకున్నారంటే పిచ్చుక కాలికి దారాలు కట్టి లాక్కున్నట్లు మనల్ని కూడా బాబాగారి గుడికి షిరిడీకి లాక్కుంటారు. అక్కడికి వెళ్ళటం అనేది చాలా అదృష్టంగా నేనైతే భావిస్తుంటాను. షిరిడీ వెళ్ళినప్పుడల్లా కాకడా హారతిని, అలాగే ఏదో ఒక హారతిని తప్పనిసరిగా వీక్షించండి. మీకు వీలైతే పొద్దున పూట 6 గంటలకి దర్శనానికి వెళ్ళండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మేమైతే షిరిడి వెళ్ళినప్పుడల్లా కూడా వీలైనంత ఎక్కువసార్లు బాబాగారిని దర్శించి ప్రశాంతంగా అక్కడ కూర్చొని బాబాగారిని చూస్తూ ఉండిపోతాను. నాకైతే షిరిడీలో బాబాగారు నిజంగా ఇలాగ దర్శనమిచ్చారండి. నాకైతే ఆనందంతో కళ్ళల్లో నీళ్లు తిరిగినాయండి. ఇంకా రెండో రోజైతే రూమ్స్ వెకేట్ చేసేసి రైల్వే స్టేషన్కి నాగర్షోల్కి బయలుదేరాము. అక్కడి నుంచి గంట ప్రయాణము చాలా బాగా కొనసాగింది. ఇంకా రైల్వే స్టేషన్కి వచ్చిన తర్వాత ట్రైన్ కూడా వచ్చిందండి.
అక్కడి నుంచి ఇక బాబాగారి స్మృతులతో, అలాగే బాబాగారు ఎంత బాగా దర్శనం ఇచ్చారు మాకు అని చెప్పని పదే పదే తలుచుకుంటూ ఆనందంగా గుంటూరుకైతే వచ్చేసేసాము. గుంటూరు వచ్చిన తర్వాత నేను బాబాగారికి పొంగల్ చేసి నైవేద్యంగా సమర్పించి చక్కగా మా ఇంటిల్లి పాది అందరం కూడా కలిసి బాబాగారిని పూజించుకున్నాము. షిరిడి నుంచి తెచ్చిన ప్రసాదాలన్నీ కూడా బాబాగారికి నివేదించి వాటన్నిటినీ కూడా ఇంటి దగ్గర వాళ్ళందరికీ పంచిపెట్టాను. నాకైతే ఎవరైనా షిరిడి నుంచి ప్రసాదం తెచ్చిస్తే బాబాగారే మా ఇంటికి వచ్చారు అన్నంత సంతోషం వేస్తుంది. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం, వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందో డెఫినెట్గా కామెంట్ చేయండి. Thank you for watching.